తిరుమల శ్రీవారి లడ్డూపై దేశమంతటా చర్చ జరుగుతోంది. తిరుమల లడ్డూ ప్రసాద వివాదం రాజకీయ రంగు పులుముకుంది. లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిపారని చంద్రబాబు సంచలన ఆరోపణలు చేశారు. ఈ విషయంలో అధికార ప్రతిపక్ష పార్టీలు తీవ్ర విమర్శలు చేసుకుంటున్నాయి. అయితే తాజాగా దీనిపై తొలిసారి జగన్కు అండగా నిలిచారు sharmila. వైఎస్ మరణం తర్వాత జగన్ సొంతంగా పార్టీ పెట్టడం, ఆయన వెనక sharmila నడవడం జరిగింది. జగన్ అక్రమాస్తుల కేసులో అరెస్ట్ అయిన సందర్భంలో వైసీపీని ముందుండి నడిపించింది sharmila. అయితే జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత తమను పూర్తిగా దూరంగా పెట్టారని sharmila సొంతంగా పార్టీ పెట్టడం, ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడం జరిగింది. గత ఎన్నికల ముందు కాంగ్రెస్ పగ్గాలు చేపట్టిన sharmila దూకుడుగా వ్యవహరించారు. ముఖ్యంగా అన్న పార్టీ మీద తీవ్ర విమర్శలు చేశారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కన్నా sharmila చేసిన డ్యామేజ్ వైసీపీకి చాలా ఎక్కువ. ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత కూడా జగన్ని టార్గెట్ చేస్తూ sharmila విమర్శలు గుప్పించారు. అలాంటి sharmila తిరుమల శ్రీవారి లడ్డు విషయంలో జగన్కు మద్దతుగా నిలిచారు. ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా అన్న పార్టీకి అండగా నిలిచారు sharmila. లడ్డూ ప్రసాదంలో జంతు కొవ్వు కలిపారని చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపై వైసీపీ మొదటి నుంచి కూడా సీబీఐ విచారణ డిమాండ్ చేస్తోంది. చంద్రబాబు ఏర్పాటు చేసిన సిట్ బృందంపై తమకు నమ్మకం లేదని వైసీపీ నాయకులు చెబుతూ ఉన్నారు. తాజాగా దీనిపై sharmila సైతం రియాక్ట్ అయ్యారు. లడ్డూ ప్రసాదంపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై sharmila స్పందిస్తూ సుప్రీం ధర్మాసనం తిరుమల లడ్డు విషయంలో చేసిన వ్యాఖ్యలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చెంపపెట్టు లాంటిదని sharmila అభిప్రాయపడ్డారు. తిరుమల లడ్డు కల్తీ వివాదంపై సీబీఐతో విచారణ జరిపించాలని కాంగ్రెస్ పార్టీ ముందు నుంచే వాదిస్తుందని ఆమె తెలిపారు. సుప్రీం ఇచ్చిన సూచనతో కాంగ్రెస్ పార్టీ డిమాండ్కు బలం చేకూరినట్లయిందని sharmila అభిప్రాయపడ్డారు. దీంతో జగన్ పార్టీ వాదనలకు sharmila వ్యాఖ్యలు మరింత బలం చేకూర్చినట్టు అయింది. దీంతో ఎన్నికల తర్వాత తొలిసారి జగన్కు sharmila మద్దతుగా నిలిచినట్టు అయింది.